గంజాయి సాగు నిజంగా ఆపాలంటే నలభై ఎనిమిది గంటలు ఆంధ్రప్రదేశ్ పోలీసు కి మీరు అవకాశం ఇవ్వండి నలభై ఎనిమిది గంటల్లో ఆంధ్రప్రదేశ్ పోలీస్ దాన్ని కట్టుదిట్టం అడగండి ఎంత భయంకరంగా తయారైందంటే పరిస్థితి గంజాయి బ్యాచ్లు విహారం చేస్తా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ లో చాలా ప్రాంతాల్లో దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు ఎందుకు అనేది నాకు అర్థం కావట్లేదు విశాఖ నెల్లూరు తిరుపతిలో ఈ గంజాయి కేసులు ఎక్కువగా వస్తా ఉన్నాయి ఇవి నేను చెప్తున్నా కాదండి ప్రభుత్వం అధికారికంగా మొన్న జూన్ వరకు ఇచ్చిన అఫీషియల్ రికార్డ్స్ ఆధారంగా చెప్తున్నా నేను హత్యలు అయితే ఇక విపరీతంగా ఉన్నాయెందుకు తెలియదు ఎంత సిగ్గు చేయటండి ఇది రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే వరకు అన్ఫార్చునేట్లీ ఐఎమ్ సేవింగ్ దిస్ పన్నెండు వందల పంతొమ్మిది అత్యాచారాలు జరిగాయి గంజాయి ఎందుకు గంజాయిని కంట్రోల్ చేయలేకపోతున్నారు ప్రభుత్వం వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది హత్యలు నెల్లూరు జిల్లాలో ఈ రకమైన హత్యాకాండ గడిచిన పది రోజులుగా అయితే నెల్లూరు ఎమ్ముకోతి అట్టుడికి పోతుంది ఇటు కోనసీమ ప్రాంతం అలాగే తయారైంది వై ఇదంతా గంజాయి వల్ల జరుగుతోంది అనేది ఒక విశ్లేషణ నలభై ఎనిమిది గంటల్లో పోలీసులకు ఆర్డర్లు ఇస్తే గంజాయి లేకుండా చేస్తానని చెప్పినటువంటి సొల్లు కబుర్లు సోది కబుర్లు పద్దెనిమిది నెలలైంది అయింది ఏం పీకాడు ఊరికి పోసుకోల్ కబుర్లు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు తో పోల్చుకుంటే ఈ రెండు పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల కేజీల పైగా గంజాయి ఎక్కువ పట్టుబడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం చేస్తున్నావా నువ్వు గంజాయి సాగు నిజంగా ఆపాలంటే నలభై ఎనిమిది గంటలు ఆంధ్రప్రదేశ్ పోలీస్ మీరు అవకాశం ఇవ్వండి నలభై ఎనిమిది గంటల్లో ఆంధ్రప్రదేశ్ పోలీస్ దాన్ని కట్టు కట్టుదిట్టం చేయకపోతే అడగండి ఎంత భయంకరంగా తయారైందంటే పరిస్థితి గంజాయి బ్యాచ్లు లు విహారం చేస్తా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ లో చాలా ప్రాంతాల్లో దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు ఎందుకు అనేది నాకు అర్థం కావట్లా విశాఖ నెల్లూరు తిరుపతిలో ఈ గంజాయి కేసులు ఎక్కువగా వస్తా ఉన్నాయి ఇక నేను చెప్తున్నా కాదండి ప్రభుత్వం అధికారికంగా మొన్న జూన్ వరకు ఇచ్చిన అఫీషియల్ రికార్డ్స్ ఆధారంగా చెప్తున్నా నేను హత్యలు అయితే ఇక విపరీతంగా ఎందుకు తెలియదు ఎంత సిగ్గు చేయటండి ఇది రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే వరకు అన్ఫార్చునేట్లీ ఐఎమ్ సేయింగ్ దీస్ పన్నెండు వందల పంతొమ్మిది అత్యాచారాలు జరిగాయి గంజాయి ఎందుకు గంజాయిని కంట్రోల్ చేయలేకపోతున్నారు ప్రభుత్వం వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది హత్యలు నెల్లూరు జిల్లాలో ఈ రకమైన ఇంత హత్యాకాండెప్పుడు చూడ విపరీతమైన హత్యాకాండ గడిచిన పది రోజులుగానే అయితే నెల్లూరు ఎందుకో తెలియదు అట్టుకుపోతోంది ఇటు కోనసీమ ప్రాంతం అలాగే తయారైంది వాయ్ ఇదంతా గంజాయి వల్ల జరుగుతోంది అనేది ఒక విశ్లేషణ నలభై ఎనిమిది గంటల్లో పోలీసులకు ఆటలు ఇస్తే గంజాయి లేకుండా చేస్తానని చెప్పినటువంటి సొల్లు కబుర్లు సోది కబుర్లు పద్దెనిమిది నెలలైంది ఏం పీకాడు ఊరికి పోసుకోలు కబుర్లు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు తో పోల్చుకుంటే ఈ రెండు పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల కేజీల పైగా గంజాయి ఎక్కువ పట్టుబడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం చెప్తున్నావు నువ్వు